Vinayaka Chavithi రోజున వాస్తు ప్రకారం ఇలా చేస్తే డబ్బే డబ్బు. వినాయక చవితి రోజున వాస్తు నియమాలను పాటించడం ద్వారా ఇంట్లో, ఆఫీస్లో శుభ ఫలితాలను పొందవచ్చు. విగ్రహం పెట్టే దిశ, రంగు, వస్తువు, శుభ్రత వంటి అంశాలు సంపద, ఐశ్వర్యంపై ప్రభావం చూపిస్తాయి. ఈ వాస్తు సూచనలను పాటించడం వల్ల గృహంలో శాంతి, వ్యాపారంలో అభివృద్ధి, జీవితంలో ఆనందము పెరుగుతాయి. వినాయక చవితికి వాస్తు నియమాలను పాటించడం ద్వారా ఇంట్లో, ఆఫీస్లో సంపద, ఆనందాన్ని పెంచుకోవచ్చు. వినాయకుడి విగ్రహాన్ని సరిగ్గా ఉంచడం, శుభప్రదమైన వస్తువులను ఎంచుకోవడం, కొన్ని మంచి అలవాట్లను పాటిస్తే మన చుట్టూ ఉన్న శక్తి మారి మంచి ఫలితాలను ఇస్తాయి. విగ్రహం పెట్టే దిశ. వినాయకుడి విగ్రహాన్ని ఇంట్లో లేదా ఆఫీస్లో ఈశాన్యం వైపు పెట్టడం చాలా మంచిది. ఇది పవిత్రమైన దిశ కాబట్టి ఇక్కడ విగ్రహం ఉంచితే సానుకూల శక్తి ప్రవహించి సంపద పెరుగుతుంది. విగ్రహం తూర్పు లేదా పడమర వైపు చూస్తున్నట్లు ఉండాలి. బాత్రూం దగ్గర, మెట్ల దగ్గర, చీకటి మూలల్లో పెట్టకూడదు. విగ్రహం ఏ వస్తువుతో చేయబడింది? మట్టి లేదా పర్యావరణానికి హాని చేయని వస్తువులతో చేసిన విగ్రహాన్ని ఎంచుకోండి. ఇంటి కోసం ఎడమవైపు తొండమున్న వినాయకుడి విగ్రహం శాంతి, స్థిరత్వం ఇస్తుంది. ఆఫీస్ కోసం కుడివైపు తొండమున్న వినాయకుడు ఆర్థికంగా అభివృద్ధిని వేగవంతం చేస్తాడని నమ్మకం. కూర్చున్నాడా, నిలబడ్డాడా? కూర్చున్న వినాయకుడు ఇది శాంతి, జ్ఞానం, స్థిరమైన ప్రగతిని సూచిస్తుంది. ఇది ఇంటికి చాలా మంచిది. నిలబడిన వినాయకుడు ఇది ఉత్సాహం, చురుకుదనం, విజయాన్ని సూచిస్తుంది. ఆఫీసు లేదా వ్యాపార స్థలాలకు ఇది సరైనది. విగ్రహం రంగు. తెల్లని విగ్రహం శాంతి, సామరస్యాన్ని ఇస్తుంది. పసుపు లేదా బంగారు రంగు విగ్రహం సంపద, ఐశ్వర్యాన్ని ఇస్తుంది. విగ్రహం చుట్టూ ఎరుపు లేదా కాషాయపు రంగు వస్త్రాలను వేయడం మంచిది. శుభ్రత. పూజకు ముందు ఇల్లు లేదా ఆఫీస్ను బాగా శుభ్రం చేయండి. ముఖ్యంగా గుమ్మం దగ్గర ఉప్పు నీటితో కడగడం, దీపాలు వెలిగించడం, పువ్వులతో అలంకరించడం మంచిది. శుభ్రంగా ఉన్న ప్రదేశం సంపదను ఆకర్షిస్తుంది. ప్రవేశద్వారం మీ ఇంటి లేదా ఆఫీసు ప్రధాన ద్వారం సంపదను లోపలికి ఆహ్వానిస్తుంది. ద్వారం దగ్గర మామిడి ఆకులు లేదా బంతిపూల తోరణాలు వేయండి. పసుపు లేదా కుంకుమతో స్వస్తిక, ఓం వంటి చిహ్నాలు గీయండి. పసుపు లేదా కుంకుమతో స్వస్తిక, ఓం వంటి చిహ్నాలు గీయండి. రాత్రిపూట దీపాలు వెలిగించి ద్వారం కాంతివంతంగా ఉంచండి. సంపద మూలాలను ఉత్తేజపరచడం వాస్తు ప్రకారం ఉత్తర దిశ సంపదకు చాలా ముఖ్యమైనది. వినాయకుడితో పాటు కుబేరుడి విగ్రహాన్ని లేదా బొమ్మను ఉత్తర దశలో ఉంచండి. నాణెలు, నీరు ఉన్న గాజు గిన్నెను లేదా మనీ ప్లాంట్ వంటి మొక్కను అక్కడ పెడితే ఆర్థిక ప్రవాహం పెరుగుతుంది. ఆరతి, మంత్రాలు. ప్రతిరోజు ఉదయం, సాయంత్రం దీపం వెలిగించి ఓం గం గణపతే నమః వంటి మంత్రాలను చదవండి. ఇలా చేయడం వల్ల వాతావరణం పవిత్రమవుతుంది. క్రిస్టల్స్, యంత్రాలు. వినాయకుడి దగ్గర సిట్రిన్ అనే క్రిస్టల్ను ఉంచితే ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుందని నమ్మకం. ఈశాన్య దిశలో శ్రీ యంత్రం ఉంచితే సంపద పెరుగుతుంది. వినాయకుడి విగ్రహాన్ని రాగి లేదా ఇత్తడి పీటపై పెట్టడం కూడా మంచిది.
నైవేద్యం. వినాయకుడికి ఇష్టమైన మేధకాలు, లడ్డూలు, పండ్లు సమర్పించండి. పూజ తర్వాత ఆ ప్రసాదాన్ని కుటుంబం, స్నేహితులతో పంచుకోవడం వల్ల మంచి జరుగుతుంది. ఆఫీస్ కోసం అదనపు చిట్కాలు, నగదు పెట్టే క్యాష్ కౌంటర్ లేదా లాకర్ను ఉత్తర దిశలో ఉంచండి. గది తలుపులు ఉత్తరం లేదా తూర్పు వైపు తెరుచుకునేలా ఉండాలి. పనిచేసే టేబుల్పై చిన్న వినాయకుడి విగ్రహం ఉంచండి. పగిలిన లేదా దెబ్బతిన్న విగ్రహాలను ఎప్పుడూ ఉంచకండి. ఈ రోజున కొత్త వ్యాపారాలు ప్రారంభించడం, పెట్టుబడులు పెట్టడం, పనులు చేయడం చాలా మంచిది. సరైన ముహూర్తంలో పూజలు చేస్తే వాస్తు చిట్కాల ఫలితాలు మరింత ఎక్కువగా ఉంటాయని జ్యోతిష నిపుణులు అంటున్నారు. ఈ వాస్తు సూచనలు పాటించి జీవితంలో శాంతి, సంపద, సుఖశాంతులను ఆహ్వానించండి.